అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఉదయం బాబావారి పూజ అయిపోయింది. కానీ ఈ ఎల్లో కలర్ పువ్వులు పెడితే చాలా బాగుంటుంది. ఏ పువ్వులు పెట్టినా బాగుంటుంది, కానీ ఇంకా చాలా బాగుంది అనిపిస్తుంది కూడాను. కాకపోతే ఎక్కువగా నేను అపార్ట్మెంట్ ఉన్నప్పుడు పువ్వులు దండక అదే మాల కట్టి వేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే పువ్వులు సరిపోవడం లేదు కదా, ఇంకా వేయటానికి లేదండి. ఇంక sweety మాత్రం చూసారా, బొట్టు పెడుతుంటే అది మాత్రం అలిగిందండి. అది ఎలా పడుకుంది, ఎక్కడ పడుకున్నా దానికి ఎత్తు కావాలి తల కింద దిండులాగా. కాకపోతే ఎందుకు అలిగింది అనుకుంటున్నారా, చైర్ తీసి బయట పెట్టేసాను కదా అందుకోసం. ఇంక ఇక్కడ ఈ పువ్వులు ఉన్నాయి ఇంకా నాకు సరే అలా ఉన్నాయి కదా అని ఇక్కడ బాబావారికి కూడా పెడుతున్నాను. ఇంకా పెట్టేసి రెండు పెడుతున్నాను లేండి, రెండు ఉన్నాయి, పైన ఒకటి కిందన ఒకటిని. అదిగోండి చూసారా, ఇంకా అలా రెండు, కానీ ఒకటి పెడితే చూసారా మంచి అందం వచ్చింది. ఇంకా బాబావారికి పెట్టేసి ఎందుకంటే sweety మాత్రం ఇలా పడుకుందన్నమాట. ఇంకా పైకి వచ్చాను, బియ్యం ఆరబెట్టానండి, ఎందుకంటే జంతికలు వేయటం కోసమని. ఇంకా నేను ఊరు వెళ్తానన్నాను కదా, అక్కడ పట్టుకెళ్ళడానికి జంతికలు వేసాను. ఇంకా మందార పువ్వులు ఉంటే ఇలాగా కోసాను, నాచు గులాబీ ఉన్నాయి బాగున్నాయి. ఇంకా బట్టలు ఒకటి వాషింగ్ మిషన్లో వేసానండి, చేత కొద్దిగా ఉన్నాయి, అవి కూడా వాష్ చేయాలి. ఇంకా sweety పాలు వేసాను, తాగలేదు చూసారు, అది మార్నింగ్ నుంచి నాతో అలిగింది మాట అండి. అది నేను ఇంకా ఊరు వెళ్తానన్నా, ఊరు వెళ్దామా అదే అండి ఊరు వెళ్తానని చెప్పాను కదా. ఈ బట్టలు అవి సర్దుతున్నాను, ఎక్కువ కాదులేండి, ఒక మూడు డ్రెస్సులు రెండు శారీస్ పెట్టుకుంటున్నాను. కాకపోతే ఒకటన్నా ఎక్స్ట్రా ఉండాలి కదా, దేనికైనా అవసరం వస్తుందని ఇంకా అలా పెట్టేస్తుంది అనమాట బట్టలు అవి. మా sweety ఇవన్నీ చూసే అది అలిగిందండి నాతోనది. అందులో దాని చైర్ కూడా పైన పెట్టేసాను కదండి. ఇదిగోండి ఈ శారీ ఒకటి పెట్టుకున్నాను, అది అసలు కట్టిందే లేదండి. ఒకసారి కట్టానేమో, అది ఒక్క పావు గంట కట్టి తీసేసాను వరలక్ష్మి వ్రతం అప్పుడు. ఇక మళ్ళీ దాన్ని నేను యూజ్ ఒకసారి గృహప్రవేశానికి ఒకసారి కట్టినట్టున్నాను అంతే, మళ్ళీ యూజ్ చేయలేదు. ఇంకా ఆ శారీ అది చెన్నైలో కొనుక్కున్న శారీ ఒకటి, ఇంకొక శారీ అంతే, మూడే పెట్టాను నేను, ఇంకెక్కువ పెట్టకుండాను. ఇంకా అవి పెట్టాను కదా అని ఇంకా శారీస్ మాత్రం ఇంకా బాగా సర్దేస్తున్నాను. ఈ చున్నీ చూసారా, మొన్న లక్ష్మి కుట్టింది కదండి, వైలెట్ కలరు అదే బ్లూ కలర్ డ్రెస్ మీదకి ఇంకా పింక్ లైట్ రోజ్ కలరు చున్నీ తీసుకున్నాను లెగ్గిన్. ఇంకా అవి కూడా పెట్టేస్తున్నాను. చున్నీ మాత్రం బాగుందిలేండి, నెట్ట టైప్ వచ్చిందన్నమాట. ఇంకా సింపుల్గా కూడా ఉంది కదా, హెవీగా వర్క్ లేకుండా మామూలుగా లైట్గా సింపుల్గా ఉంది కదా అని ఇంక ఇది తీసుకున్నాను. మొన్న మెయిన్ రోడ్ వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాను లెగిన్ ఒకటి, ఆ డ్రెస్ మీదకి ఈ చున్నీ ఒకటి. ఇంక ఇవన్నీ సర్దుతున్నా. ఇంకా ఐరన్ చేయలేదులేండి, కొత్తదే కదా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చేసే ఓపిక లేదు. ఎందుకంటే ఇంకా పనే సరిపోతుంది, ఊరు వెళ్ళడం ఏమిటో కానీ ఇంకా పని మాత్రం ఎక్కడికైనా వెళ్తే అన్నీ చక్కబెట్టుకోవాలి కదండి, ఇంట్లోనే చక్కబెట్టుకోవాలి. ఏం పెట్టి అందులో నాకు ఒక 2 రోజుల ముందు సర్దుతాను, ఎందుకు అనుకుంటున్నారా, మర్చిపోతానండి, ఏం పెట్టుకున్నానో ఏం పెట్టుకోలేదో కూడా గుర్తుండదు. అందుకే ఏదైనా గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి పెడతా ఉంటాను. ఇప్పుడు ఇలా సర్దానా మళ్ళీ తర్వాత ఏదో గుర్తు వస్తుంది, మళ్ళీ పెడతానండి అలాగా. ఇంకా వదినవి కూడా డ్రెస్సులు అవి ఉన్నాయండి, పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం కదా వదినికి కూడాను, ఇంకా తను వేసుకుంటుంది కదా. ఇంకా కవర్లు అంటారా పక్కన పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం జంతికలు అవి చేస్తాను అన్నాను కదా, కొంచెం రవ్వ లడ్డు ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమని ఆ కవర్లు అక్కడ పెట్టానమాట, వాటిలో వేద్దాం కదా అని.
ఇంకా నా ఫేస్ ముందు వీడియో చూపించాను కదండి, ఎందుకంటే నేను ఈ మధ్య సరిగ్గా మీకు కనిపించడానికి కూడా ఇష్టం ఉండట్లే. నా ఫేస్ ఎందుకు ఎలర్జీ వచ్చిందో తెలియదు, కానీ ఫేస్ కొంచెం బాగా అదేండి కొంచెం దద్దుర్లా వస్తుంది. దానివల్ల కొంచెం మచ్చ కూడా వచ్చేసిందండి బ్లాక్ కలర్లో. అంటే దద్దురు వచ్చిందంటే కొంచెం ఎలాగన్నా అది ఇదిగానే ఉంటుంది కదా, నాకు మాత్రం నాకే చిరాకుగా ఉంది. అందుకోసం అప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళినా తిను ఇచ్చిన మందులే ఇచ్చారండి వాళ్ళు కూడాను. నాకు అక్కడ కూడా ఎందుకో నాకేమో అంత నచ్చినట్టు అనిపించలేదు కూడా, అంత ఇంట్రెస్ట్ అనిపించలేదండి. సరే మళ్ళీ ఇంక ఊరి నుంచి వచ్చిన తర్వాత చూద్దాంలే అని ఇంకా నేను ఇంక ఊరుకున్నాను. ఇంకా లక్ష్మి కుట్టింది అన్నాను కదా డ్రెస్, ఈ డ్రెస్ సేమ్ వదినకి కూడా అదే సేమ్ కుట్టించాను. ఇంకా తను లెగిన్ తనకి ఏది కావాలంటే అది తీసుకుంటుందిలే, నేను ఇంత కావాల్సింది నేను తీసుకున్నాను. ఇంకా బట్టలు అవన్నీ సర్దాను కదా పక్కన పెట్టాను అనమాట. నేను ఇంకా ఏమన్నా మర్చిపోతానేమో అని అన్నీ తీసుకొని పెట్టుకుంటున్నాను. గాజులు అవి కావాలి కదా, అవి కూడా తీసి పెడదాం కదా అని మళ్ళీ ఇంకేమన్నా ఉన్నాయా లేదా అని చూస్తున్నాను. అలాగే మర్చిపోతాను, నేను పెడదాం అనుకుంటాను, ఏదో గుర్తొస్తుంది, మళ్ళీ ఏదో మర్చిపోతాను, అలా ఉంటుందండి. అందుకే గుర్తొచ్చినప్పుడల్లాను నేను ఒక్కొక్కటి సర్దుతూ ఉంటాను అనమాట. ఇంక ఇవన్నీ ఎలా ఖాళీ చేస్తాను కదా, దాని మీద అందులో సూట్ కేసులు అవి మొత్తం అన్నీ ముందు ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టాను. అక్కడ డస్ట్ ఏదో పడినట్టు అనిపిస్తే అందుకే అంతసేపు అదే తుడుస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ పని అయింది కదా, ఇంకా వంటగదిలోని ఇవి చూసారు గిన్నెలు ఉన్నాయి, ఇంకా అవన్నీ కడగాలండి. ఇంకా కడుగుదాం కదా అని మళ్ళీ వంటగదిలోకి వచ్చాను. స్టవ్ అది కొద్దిగా తుడిచేసాను, ఎందుకంటే తర్వాత కడుగుదాం కదా అని. ఇంకా నెత్తళ్ళను టమాటా కర్రీ వంట చేయడానికని వచ్చాను కదా, గిన్నెలు తర్వాత కడుగుతాను, నేను వంట అది చేస్తా కడగచ్చులని. ఇంకా నెత్తళ్ళు ఉన్నాయండి, మొన్న తెచ్చారు కదా, ఇంకా టమాటా వేసి ఇంకా ఇగురు కింద చేద్దామని ఎగ్స్ వేద్దాం అనుకున్నాను, కానీ లేవు. మరి నేను మర్చిపోయానులేండి, తనకి గుర్తులేదు నాకు గుర్తులేదు. ఇంకా ఉట్టిదే వండేద్దాం ఒక పూటకైనా సరే అని ఇంకా నెత్తళ్ళు ఫ్రై చేసేస్తున్నాను కర్రీ చేయటానికని. అందులో నేను వంట చేయడమే లేటు, దానికి తోడు ఇంకా ఈ పనులు ఒకటి కదండి అన్నీ సర్దుకోవడం, అందువల్ల ఇంకా లేట్ అవుతుంది. పైన రైస్ ఒకటి కడిగి ఆరబెట్టాను కదండి, ఇంకా అవి కూడా వెళ్ళి ఒకసారి అటు ఇటు ఇచ్చేసి మళ్ళీ రావాలి. లేకపోతే అవి మళ్ళీ చీమలో ఏమన్నా ఉంటాయేమో అదో భయం నాకండి. కాకపోతే ఏమి ఉండవలేండి, ఎందుకంటే మొన్ననే కదా మొత్తం నీట్గా అంతా చేసి పెట్టాను. ఇంకా అందుకోసమనే ఇంకా నేను కూడా కింద ఆరబెట్టాను అనమాట అండి. మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసేస్తాను. ఇంకా అలా 2 రోజులు 3 రోజులు ఉంది కాబట్టి ఇంకొక రోజు బియ్యం ఆరిపోయిన తర్వాత నైట్కి ఈవినింగ్ అన్నా సరే ఒకసారి శుభ్రం చేసేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇంకోసారి చేసేసామనుకోండి, నేను ఊరి నుంచి వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటుందండి, అంత హెవీగా అనిపించదు. లేకపోతే మళ్ళీ అదంతా కడగాలి తుడవాలి అన్న బాధ ఒకటి ఉండిపోతుంది అనమాట. మళ్ళీ ఊరి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కడగాలంటే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంక నెత్తళ్ళు అవి ఫ్రై చేసేసాను కదండి, ఆనియన్స్ వేసేస్తున్నాను. అవి మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తాను. టమాటా మగ్గిన తర్వాత ఈ మధ్యన టమాటాలు చూసుకోవాలండి, ఎందుకంటే పైన చాలా బాగుంటున్నాయి చూడడానికి, లోపల మాత్రం ఉంటున్నాయి సన్నగా తెల్లగా ఉంటున్నాయండి. అవి పరీక్ష చాలా టెస్ట్ చేసి చూసుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు కోసినప్పుడు కూడా ఒక టమాటా అలాగే ఉంది. ఇంకో టమాటా బాగుంది కదని ఒకటి వేసాను, ఇంకో ఒకటి డస్ట్బిన్లో పడేసానండి. అలా ఉంటున్నాయి టమాటాలు. మనం బాగుంది కదా అని వేసేసుకోకూడదు, లోపల కూడా చూసుకోవాలి కదా. నేను అలాగే చూసి వేస్తున్నానండి. టమాటాలు అంటే ఇంట్రెస్ట్ కూడా పోతుంది నాకు. టమాటా అంటే ఎంత ఇష్టపడతానో ఇప్పుడు అవి చూసేసరికి ఇంకా చిరాకు వేస్తుంది ఒకటి. నేను దాన్ని తోడు చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుందండి. ఇంతవరకు అయితే చక్కగా ఉండి పాడైనా సరే ఉండి కాదు పురుగులు కట్ట. అటువంటిది ఇప్పుడు ఎంచక్క బాగున్న కాయలు కూడా పురుగులు అయి ఉంటున్నాయి. అందుకే చూసుకోవాలండి. నెత్తల కూర అయిపోయింది. ఇదిగోండి ఇలాగ అయిందన్నమాట. ఇంకా హాట్ బాక్స్లో తీసేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా లంచ్ పెట్టేయాలి. ఇంకా ఈవినింగ్ భోజనాలు అయిపోయినాయిలేండి. ఇంక ఈవినింగ్ టైం కొలే వస్తుంది కదా. ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చి ఇదిగోండి ఈవినింగ్ కాదులేండి, మధ్యాహ్నమే ఈ రైస్ వంట చేస్తా. సారీ, మధ్యాహ్నం వంట చేస్తాను. కూర అయిపోయింది కదా, ఇంకా అవి కూడా తెచ్చి లోపల పెట్టేద్దామని ఆ రైస్ పట్టుకురావడానికని వెళ్ళాను. వెళ్ళి మళ్ళీ లోపలికి తెచ్చేసి ఇదిగోండి స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను మధ్యాహ్నం. అది అన్నం చూసారా ఎంత కళ్ళు చేస్తుంటుందో. దానికి అన్నం తినిపించాలంటే దానికి నా చేత తినాలంటే దానికి ఇష్టం, నాకు తినిపించాలంటే నాకు ఇష్టం. అందుకే తినిపిస్తానండి. అది చూసారు మళ్ళీ వీడియో తీస్తున్నానా లేదా అని చూస్తుంది. కానీ చైర్ పాపం పైన పెట్టేసానండి. దానికి చైర్ అంటే ఎంత ఇష్టమో అటువంటిది లేకపోతేనండి అసలు చెప్పిన మాట వింటలేదు. ఎవరైనా కూర్చుంటారేమో అని అస్సలు కిందకి దిగట్లేదండి. అది టాయిలెట్కి వెళ్ళడం తప్ప ఇంకేం చేయట్లేదు ఆ చైర్లోంచి. అందుకే తీసేసాను. ఇంకా అన్నం తినేసింది కూడా. బయటకు వెళ్ళి టాయిలెట్ పోసుకోవడం, వచ్చి మంచం ఎక్కి అదండి చైర్ ఎక్కియడం అలా చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పాలు తాగుతుంది చూసారా. మార్నింగ్ అయితే నుంచి పాలు తాగమని వేస్తే అస్సలు తాగలేదు. ఇక మధ్యాహ్నం బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేసాను కదా, అవన్నీ తీసి పైకి వచ్చాను ఆరబెడదామని. అంటే ఈవినింగ్ అయిపోయిందిలేండి, ఎలా కుళాయి వస్తుంది కదా అనుకొని పైకి వచ్చి బట్టలు అవి అదే బయట మొత్తం తుడిచేసి అప్పుడు బట్టలు ఆరబెట్టాను. లేకపోతే ముందు తుడిచామనుకోండి బట్టలు వేసేసిన తర్వాత మొత్తం డస్ట్ అంతా బట్టలకు ఉంటుంది. చూసారా నీట్గా ఉంది. నేను ఫస్ట్ తుడిచిన తర్వాత అప్పుడు బట్టలు వేసాను. ఇంక తర్వాత ఇంకెంతకి వెళ్ళాలండి, మెట్లు ఒకటి తుడవాలి. సరే అండి, ఇక్కడ వాకింగ్కి ఎవరన్నా వెళ్తున్నారేమో అని చూస్తున్నాను కానీ ఎవరు కనిపించలేదు. వెళ్తారు, ఇంకా టైం ఉంది కదా. ఇంకా ఈలోపు నేను మళ్ళీ కిందకు వచ్చానండి. వచ్చి మళ్ళీ పైకి వచ్చాను. మోటార్ ఆన్ చేశాను, కుళాయి వచ్చింది కదా, ఇంక మోటార్ ఆన్ చేసి మళ్ళీ పైకి వచ్చి ఇంకోటి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. చెప్పాను కదండి, ఎలాగ ఒక పని తర్వాత ఒకటి చాలా పని ఉంటుంది, కాకపోతే చెయ్యాలి కదా. అందులో బయటికి ఎక్కడికైనా వెళ్తే మరీ పని ఎక్కువ ఉంటుందండి. నేను ఊరు వెళ్తాను కానీ మొక్కల మీద మా స్వీటీ మీద ఉంటుంది. ఎందుకంటే మొక్కలకేమో వాటర్ ఉండదు, సరిగ్గా పోయిరండి, పైకి రారు తను ఎక్కువ.
నేను ఇలా బయటికి ఎక్కడికైనా వెళ్తేనే వచ్చి వేస్తారు, ఇక మొక్కలు పాడైపోతాయని. ఇంకా sweety అంటారా, అది నేను పెడితే కానీ దానికి పాపం సరిగ్గా అన్నం తినదు. అందుకోసమని అది అన్నం తిన్నదా లేదా ఇదొక ఆలోచన ఉంటుందండి బయటికి ఎక్కడికైనా వెళ్తే. అందుకే నేను ఎక్కడికి వెళ్ళడానికి కూడా పెద్ద ఇష్టపడను. ఒకవేళ వెళ్ళినా ఈవినింగ్ నైట్ ఆ టైంకి వచ్చేయడానికి చూస్తాను దానికోసం. ఇంకా మళ్ళీ కిందకు వచ్చాను, మొక్కలు వాటర్ వేసి. sweety చూసారా టేబుల్ కింద పడుకుంది. ఇంకా తలకి ఆయిల్ లేదండి, సర్లే అని కొంచెం ఆయిల్ వేసి అదే చేస్తున్నాను. లేకపోతే ఇంక ఊరి నుంచి వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాను, కానీ సరే కొంచెం పట్టుకెళ్దాం, అక్కడ కూడా రాసుకోవాలి కదా, అందుకోసమని మరబెడుతున్నాను. తను ఎగ్స్ పట్టుకొచ్చారు మార్నింగ్ లేవని. ఇంక రేగిపళ్ళు గిన్నెలు చాలా ఉన్నాయి కదండి, అవన్నీ కడిగేసి పక్కన పెట్టాను టబ్లోని. ఇంకా బట్టలు ఐరన్ చేద్దాం అనుకుంటున్నాను, నేను పట్టుకు వెళ్ళవలసిన అదే డ్రెస్సులు అవి ఉన్నాయి, ఇంకా అవి ఐరన్ చేద్దాం కదా అని. అందులో నా డ్రెస్సు లక్ష్మి కుట్టింది కదండి, అది ఒకసారి ఐరన్ చేసి వచ్చాను, తీసాను. ఇంక ఈ లోపల శారీస్ మీద కూడా ఉంటే అవి కూడా చేస్తున్నాను. కొంచెం నలిగినట్టు అనిపించింది, కొత్తదేనండి, కాకపోతే మడతలు పెట్టేసాం కదా, అందుకు నేను ఒకసారి చేసేస్తా, గొడవ ఉండదు కదా, అందుకు ఇలా చేసేస్తున్నాను. మా sweety పాపం నేను వచ్చే వరకు ఎలా ఉంటుందని బాధ, కానీ మొక్కలకంటారా 2 డేస్కి ఒకసారి వేసినా పర్వాలేదు, కాకపోతే sweety కోసం నా ఆలోచన అంతా ఉంటుంది, అది ఎలా ఉందా ఏంటో పాపం. మళ్ళీ నేను వచ్చే వరకు అది ఒకరితే ఉంటుందండి, ఎందుకంటే తను మార్నింగ్ వెళ్ళిపోతారు, మళ్ళీ మధ్యాహ్నం వస్తారు, మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి మళ్ళీ నైట్కి వస్తారు. పాపం అప్పటి వరకు అది ఒకటే ఉండాలి కదా, కొంచెం దానికోసం కూడా ఆలోచిస్తున్నాను. కాకపోతే వెళ్ళినా తొందరగా అక్కడ అయిపోతే మాత్రం వెంటనే వచ్చేస్తానండి ఫంక్షన్ అది, లేకపోతే కొంచెం లేట్ అవుతుందేమో. ఇంకా ఈ శారీ ముందు పెట్టాను కదండి బ్యాగ్లోని, అదండి సూట్ కేసులో, దాని మీద బ్లౌజ్ మాటేయండి, ఇంకా అది ఐరన్ చేస్తున్నాను. ఇది లక్ష్మి కుట్టిన బ్లౌజ్ అనేయండి. ఇంకా ఈసారి మోడల్స్ ఏం పెట్టించట్లేదులేండి, ఎక్కువ రౌండ్ మోడల్స్ పెట్టించేస్తున్నాను, ఎందుకో అదే నాకు ఇష్టంగా, అదే బాగుంటుంది కూడాను. ఇంకా మోడల్స్ ఏం పెట్టుకుంటాంలే అని పెద్ద ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఇలా సింపుల్గా చిన్న చిన్నగా మాత్రమే పెట్టిస్తున్నాను అనమాట. ఇంక ఈ బట్టలు కూడా ఐరన్ చేసేసాను అనుకోండి, ఇంకప్పుడు కొంచెం పని అయినట్టే. మళ్ళీ sweetyకి ఏదో ఒకటి పెట్టాలి కదండి, అందులో కొంచెం పని అయ్యేసరికి కూడా చాలా లేట్ అవుతుంది ఒకటి, తను రావడం కూడా లేట్ అవుతుందిలేండి బాగాను. ఇంకా అందుకే నెమ్మదిగా చక్క ధీమాగా పని ఇలా చేస్తూ ఉంటాను అనమాట, గబగబా కంగారుగా చేయకుండా. నా డ్రెస్ చెప్పాను కదా లక్ష్మి కుట్టిందని, అదే డ్రెస్ మాట అండి. కానీ కలర్ మాత్రం చాలా బాగుంది, బాగా కుట్టిందిలేండి. ఇంకా అక్కడ వేసుకుందాం కదా అని ఇంకా ఐరన్ చేస్తున్నాను. ఇంక చేసేసి అప్పుడు ఇంకా లోపల పెట్టేయాలండి. అలా మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బట్టలు కూడా ఐరన్ చేయటం, ఈ డ్రెస్ అయిపోయింది కదండి. ఇంకా తర్వాత రోజు వేసుకునే డ్రెస్సులు కూడా ఉన్నాయి, ఇంకా అన్నీ చేయకుండా ఒక రెండు డ్రెస్సులు మాత్రమే చేసానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇక నాకు ఓపిక అయిపోయింది. ఇంట్లో పని చేసి చేసి ఇంకా పొద్దుటి నుంచి అలా చేస్తానే ఉన్నానండి. ఆ జంతికలకి బియ్యం ఆరబెట్టడం, పైకి కిందకి తిరగడం, మళ్ళీ బట్టలు పైన ఆరబెట్టడం, ఇలాగా చాలాసార్లు పైకి ఎక్కవలసి వచ్చిందన్నమాట. ఇంకా అందుకే చాలా నీరసం వచ్చి టైర్డ్ అయినట్టు అనిపించి రెండే కొంచెం ఇచ్చేసాను. స్వీట్కి కూడా అన్నం తినేస్తుంది. మళ్ళీ నైట్కి కూర చేస్తున్నానండి. ఎగ్స్ తెచ్చారు కదా, పొరటి కింద వేసేస్తున్నాను నాలుగు కోడిగుడ్లు. ఇంకోటి ఇంకా వేసేసి కూర కూడా అయిపోయింది. తను వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేసేయడమే అండి. అక్కడికి చాలా టైం అయింది. అదేండి, తను వచ్చే ముందే పెట్టాను స్టవ్ మీద. తను వచ్చేసరికి కరెక్ట్గా అవుతుంది కూడాను. మాకు ఎలాగ నైట్ లేటే, మార్నింగ్ అదేండి మధ్యాహ్నం లేటే. స్వీట్ చూసారా చూస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.